ఈ నంది విగ్రహం ఎందుకు పెరుగుతుంది? రొమేనియా రాళ్లలాగే యాగంటి నందిలో శాస్త్రం ఉందా? రాళ్లకు జీవం ఉంటుందా? మనుషులాగే అవి కూడా ఎదుగుతాయా అనే ప్రశ్నకు చాలా మంది అసంభవంగా కొట్టిపారేస్తారు. కానీ కర్నూలు జిల్లాలోని యాగంటి క్షేత్రాన్ని సందర్శించిన వారు మాత్రం ఆశ్చర్యంలో మునిగిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో ఉన్న నంది విగ్రహం ఏటేటా కాస్త కాస్తగా పెరుగుతూనే వస్తుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఈ నందితో కలియుగాంతం ముడిపడి ఉందని చెబుతారు. విశ్వాసం ఒక్కటే కాదు, దీనికి శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయంటే ఆశ్చర్యమే. యాగంటి ఆలయం ప్రకృతి అందాల నడుమ నల్లమల కొండల మధ్య కొలువు తీరిన పవిత్ర స్థలం. ఇది కర్నూలు నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, నంద్యాల, బనగానపల్లిల మధ్య ఈ క్షేత్రానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. కానీ భక్తుల్ని ఆకట్టుకునే విషయం నంది విగ్రహం వృద్ధి చెందుతున్నది. ఈ విగ్రహం చిన్నదిగా ఉండే రోజుల్లో భక్తులు దాని చుట్టూ ప్రదక్షిణలు చేసేవారు. ఇప్పుడు నంది విగ్రహం పెద్దగా మారటంతో ప్రదక్షిణలు చేయటం అసాధ్యమైపోయింది. ఈ విషయాన్ని చాలా మంది నమ్మలేరు. కానీ పురావస్తు శాఖ నిపుణుల పరిశోధనల్లో నంది విగ్రహం ఏడాదికి సుమారు ఒక మిల్లీమీటర్ చొప్పున పెరుగుతోందన్న విషయం బయటపడింది. అంటే ఇరవై ఏళ్లలో దాదాపు ఒక్క అంగుళం మేర విగ్రహం పెరిగిందన్నమాట. ఈ విగ్రహానికి సంబంధించిన చరిత్ర కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. కొన్ని వందల ఏళ్ల క్రితం అగస్త్య మహర్షి ఈ ప్రాంతంలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలనుకున్నారు. కానీ విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో బొటన వేలు విరిగిపోవటంతో ఆ ప్రతిష్టను నిలిపివేశారు. అనంతరం ఆయన చేసిన తపస్సుకు శివుడు ప్రత్యక్షమై ఈ ప్రదేశాన్ని తాను ఆక్రమించి ఉమామహేశ్వరుడుగా వెలుస్తానని ఆశీర్వదించాడు. అగస్త్యుడు శివుని మాటల్ని గౌరవించి వెంకటేశ్వర స్వామిని పక్కనే ఉన్న గుహలో ఉంచి ప్రధాన ఆలయంలో ఉమామహేశ్వర స్వామిని ప్రతిష్ఠించాడు. ఆశ్చర్యంగా కానీ నిజమే, కొన్ని రోజులకే ఆలయంలో స్వయంగా ఒక చిన్న నంది విగ్రహం వెలసిందని స్థల పురాణం చెబుతోంది. ఈ నంది విగ్రహం పెరుగుతుందనే విషయం ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నా శాస్త్రీయంగా ఇది అసాధ్యమేమీ కాదు. దీనికి ఒక కారణం కూడా ఉంది. రొమేనియాలో ఉండే ట్రావెంట్స్ అనే రాళ్లు కూడా పెరుగుతూ ఉంటాయి. వర్షం పడిన తరువాత వాటిలోని రసాయనాల క్రియల వల్ల అవి క్రమంగా ఎదుగుతాయి. కొన్నిసార్లు చిన్న చిన్న గడ్డలు అవి పుట్టుకొస్తాయి కూడా. అయితే వీటిలో జీవం ఉండదు. కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్ లాంటి ఖనిజాల ప్రభావంతోనే ఇవి చిట్లిపోతూ ఎదుగుతాయి. ఇదే ప్రాథమిక కారణం యాగంటి నంది విగ్రహానికి కూడా వర్తిస్తుంది. యాగంటి నందిలో కాల్షియం కార్బోనేట్ ఎక్కువ, సోడియం సిలికేట్ తక్కువగా ఉంది. పైగా అది వర్షంలో తడవదు కూడా. ఆలయంలో ఉండటం వల్ల కేవలం గాలిలోని తేమ వలన మాత్రమే రసాయన క్రియ జరుగుతుంది. అందుకే నెమ్మదిగా ఏటేటా కాస్త కాస్తగా పెరుగుతుందట. ఇది శాస్త్రీయంగా పూర్తిగా సమర్థించదగ్గ విషయమే. అయితే ఇదే విధంగా ఇతర శివాలయాల్లోని నందులు ఎందుకు పెరగటం లేదన్న ప్రశ్నకు మాత్రం పరిశోధకుల వద్ద స్పష్టమైన సమాధానం లేదు. ఎందుకంటే అటువంటి విగ్రహాలపై పూర్తి స్థాయి శాస్త్రీయ పరిశోధనలు ఇంకా జరగలేదు.
ఈ నందితో మరో విశ్వాసం కూడా ఉంది. కలియుగాంతంలో ఈ నంది లేచి రంకెలేస్తుందని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం పేర్కొంటుంది. నంది విగ్రహాన్ని చూసిన ప్రతి ఒక్కరిని అది జీవం కలిగి ఉందా అనే అనుమానం వేధిస్తోంది. నిజంగా అది లేచి వచ్చేలా ఉన్న భంగిమలో ఉంది. నంది మెల్లమెల్లగా పెరుగుతున్నది నిజమే కావటంతో భక్తులు దీన్ని దేవుని మహిమగా చూస్తారు. ఇక ఈ క్షేత్రానికి సంబంధించిన మరొక విశిష్టత ఏంటంటే అక్కడ ఒక్క కాకి కూడా కనిపించదు. ఎందుకంటే అగస్త్యుడు తపస్సు చేస్తున్న సమయంలో కాకులు అతని తపస్సుకు భంగం కలిగించాయని, అందుకే ఆ ప్రాంతంలో కాకులు రావద్దని శాపం పెట్టాడని స్థల పురాణం చెబుతోంది. ఇవన్నీ కలిపి చూస్తుంటే యాగంటి క్షేత్రం కేవలం భక్తులు సందర్శించాల్సిన దేవాలయం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక రహస్యంగా, శాస్త్రీయ జిజ్ఞాసకు ప్రేరణనిచ్చే ప్రదేశంగా కూడా నిలుస్తుంది. మీరు ఎప్పుడైనా కర్నూలు వెళ్తే యాగంటిని తప్పకుండా దర్శించండి. అక్కడ నంది మిమ్మల్ని ఒక నిశ్శబ్ద ఆశ్చర్యంతో తాకుతుంది. శక్తి, శ్రద్ధ, శాస్త్రం అన్నింటి మేళవింపుగా.